ఒక ముఖ్యమైన విషయము, గత సుమారుగా ఒక 10 రోజుల నుండి మా కమ్యూనిటీకి సంబంధించి, అంటే బ్రాహ్మణ కమ్యూనిటీకి సంబంధించి సామాజిక మాధ్యమాల్లో శాఖాభేదము, ప్రాంతీయ భేదము అంటూ కొంతమంది నాయకులు సృష్టిస్తున్న వైనాన్ని చూసి దాని మీద ఒక విశ్లేషణ చేద్దామని చెప్పి ఈ రోజున మీ ముందుకు వస్తున్నాను. మొన్నటి వరకు కూడా కొంతమంది నాయకులు ఏం చేశారంటే ప్రాంతీయ భేదము అంటూ తెర మీదకు తీసుకొచ్చి లొల్లి పంచాయతీలు చేసిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. దాన్ని కాలయాపన చేసి అధిష్టానం లేదో మెప్పు పొందాలి, అధిష్టానం దగ్గర నుంచి మనం పదవులు సంపాదించుకోవాలి అని చెప్పిన ఒక లొల్లి పంచాయతీలుగా తీసుకొచ్చి దాన్ని కొంతకాలాన్ని సాగనిచ్చారు. సరే, అదైపోయిన తర్వాత ఇప్పుడు శాఖాభేదాన్ని తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ శాఖాభేదాన్ని ఎందుకు తీసుకొచ్చారు అని అంటే, వేణుస్వామిది ఈ మధ్యకాలంలో ఒక చిన్న దీని ద్వారా సామాజిక మాధ్యమాల ద్వారా వేణుసుకు వచ్చిన తర్వాత శాఖాభేదాన్ని పుట్టించుకొచ్చారు. గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అనేకమైన వీడియోలు చేయటము, జగన్మోహన్ రెడ్డి గారికి పాప అనుకూలతగా చెప్పటము, ఇవన్నీ జరిగిన సంఘటనలు చేసినప్పుడు ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాగానే ఆయన చెప్పిన లెక్కలన్నీ తారుమారు అయ్యేటప్పటికీ ఇప్పుడు శాఖాభేదాన్ని బయటకు తీసుకొని రావటం జరిగింది. అంటే ఇక వీళ్ళకి ఇక గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ శాఖాభేదం ఎందుకు తీసుకురాలేదు వేణుస్వామి మాట్లాడినప్పుడు? అంటే ఎన్డీఏ ప్రభుత్వం రాగానే ఇప్పుడు మీకు అందరికీ ఇవే గుర్తుకొస్తున్నాయా? శాఖాభేదం గుర్తుకొస్తుంది, ప్రాంతీయ భేదం గుర్తుకొస్తుంది, సీనియర్ నాయకులు అని గుర్తుకొస్తుంది, మాకు మేమే చాటి మాకు ఎవరూ లేరు పోటీ అనే ఒక సృష్టింపు చేసుకుంటూ రావటం జరుగుతూ ఉన్నది. ఇది ఎంతవరకు సమంజసము? బ్రాహ్మణ సోదరులారా, మీరు ఒక్కసారి ఆలోచించండి. నేను చెప్పింది ఇది అవునా కాదని మీరు ఒక్కసారి ఆలోచించండి. గతంలో జరిగిన సంఘటనలు దృష్టిలో ఉంచుకొని నేను మాట్లాడుతున్నా. కొంతకాలమేమో ప్రాంతీయ భేదాలు సృష్టించుకొచ్చారు. నువ్వు ఆ ప్రాంతం వాడివి, నువ్వు ఈ ప్రాంతం వాడివి, నువ్వు ఇది, నువ్వు ఎలవి పుల్లవి మల్లవి అంటూ ఇవన్నీ సృష్టించుకుంటూ వచ్చి ఆ ప్రాంతం నీది, ఈ ప్రాంతం నాది, ఆ ప్రాంతం నీది, నువ్వు ఎలా పనికొస్తావు, నువ్వు అక్కడ వాడివి కదా, నువ్వు ఇక్కడ వాడివి కాదు కదా అని సృష్టించుకుంటూ వచ్చారు. సరే, అదైపోయింది, ఆ లొల్లి పంచాయతీలు అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళా శాఖాభేదాలు తీసుకొని వచ్చారు. అంటే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే బ్రాహ్మణులకి బ్రాహ్మణులకి మధ్య చిచ్చు పెడుతున్నారు. ఫస్ట్ ఎవరైతే ఈ శాఖాభేదాలు సృష్టిస్తున్నారో, మన బ్రాహ్మణ కమ్యూనిటీలో ఎన్ని శాఖలు ఉన్నాయి, వెలనాడి వైదికుల్లో ఎంతమంది ఉన్నారు, నియోగుల్లో ఎంతమంది ఉన్నారు, శ్రీ వైష్ణవుల్లో ఎంతమంది ఉన్నారు, ఇలా శాఖాభేదాలన్నీ కూడా ఒక లిస్ట్ అవుట్ చేయండి. లిస్ట్ అవుట్ చేసిన తర్వాత అతను అవునా కాదా అనేది అప్పుడు నిర్ధారణకు వచ్చిన తర్వాతనే మీరు మాట్లాడాలి తప్ప మనమేదో మాట్లాడేసేసేస్తే అయిపోతుంది, మనం గబగబా జనాల దృష్టిలో ముందుకెళ్ళిపోతాము, మనకి రేపు మనం ఇలా మాట్లాడితే మన కమ్యూనిటీ మీద గట్టి పట్టుంటుంది, ఆ పట్టు మీద మనం పదవులు సంపాదించామని కొంతమంది అనుకుంటున్నారు. ఇది కరెక్ట్ కాదు. బ్రాహ్మణ సోదరులారా, మీరు ఒక్కసారి ఆలోచించండి నేను చెప్పిన విషయం. ఇంకా ప్రధాన విషయం ఏమిటంటే, మన వైజాగ్ స్వామీజీ కనుసంధాల్లో ఉన్న కొంతమంది శిష్య బృందంతో మన తెలుగుదేశం పార్టీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఉన్న బ్రాహ్మణ నాయకుల మధ్య చిచ్చు పెట్టుతూ పైశాచిక ఆనందం పొందుతున్న కొంతమంది వ్యక్తులు ఉన్నారు. కొన్ని దినపత్రికల్లో కూడా ప్రకటనలు ఇవ్వటం, ఇష్టానుసారంగా తిట్టటము, ఇష్టానుసారంగా చేయటం జరుగుతున్న కొన్ని సంఘటనలు మనం చాలా చూశాము. తెర వెనక ఉండి నడిపిస్తున్న వైజాగ్ స్వామి శిష్య బృందంతో తెర ముందుకు కొంతమంది బ్రాహ్మణ సోదరులతో మనలో మనకు లొల్లి పంచాయతీలు చేస్తున్న వైనము. అసలు ఇంకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అసలు ఈ తెర వెనక ఉన్నది ఎవరు, తెర వెనక ఉన్నది ఎవరు, తెర ముందు ఉన్నది ఎవరు? వైకాపాలో ఉన్న కొంతమంది బ్రాహ్మణ నాయకులు, అంటే మా నాయకులు, మా బ్రాహ్మణ నాయకులు వైసీపీ ప్రభుత్వంలో ఇప్పటికీ ఉంటూ తెర వెనక డ్రామాలు ఆడుతూ తెర ముందుకు ఇట్లాంటి లొల్లి పంచాయతీలు తీసుకొచ్చి మాకు మాకు మధ్య చిచ్చు పెట్టే వైనం చేస్తున్న వైనము. కేవలం మన మధ్య చిచ్చు పెట్టడం కోసమే ఆడుతున్న ఈ డ్రామాలు కేవలం పదవుల కోసం మాత్రమే. ఇప్పుడు గుర్తుకొచ్చిన వీళ్ళకి శాఖాభేదాలు, ప్రాంతీయ భేదాలు. రాష్ట్ర బ్రాహ్మణ సోదరులారా, ఇది నేను చెప్పింది మీకు నిజము అని అనుకుంటే, అక్షర సత్యమైతే ఈ వీడియోని లైక్ చేయండి.